హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కూర్పు విషయంలో వైసీపీ నానా కష్టాలు పడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. టికెట్లు కేటాయింపైన అసంతృప్తితో ఉన్న వైసీపీ నేతలు పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇంకొందరు వేరే దారి కనబడక పార్టీలోనే ఉంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. తాజాగా అలాంటి పరిస్థితే నెల్లూరు సిటీ సెగ్మెంట్లో కనిపిస్తుంది. గత ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటుతో పాటు అసెంబ్లీ స్థానాలు క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. ఆ పార్టీ అభ్యర్థుల విజయానికి అన్ని విధాలుగా అండగా నిలిచారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ విజయానికి కూడా ఎంతో సహకరించారు. అయితే అనిల్ మంత్రి అయ్యాక వారిద్దరి మధ్య గ్యాప్ ఏర్పడి క్రమంగా పెరుగుతూ వచ్చింది. వచ్చే ఎన్నికల్లో వేమిరెడ్డిని నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలని వైసీపీ నిర్ణయించింది. దాంతో నెల్లూరులో పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయింది. తాను ఎంపీ బరిలో దిగాలంటే 3 అసెంబ్లీ సెగ్మెంట్లో అభ్యర్థుల్ని మార్చాలని పట్టుబట్టారు. అందులో వేమిరెడ్డి సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఆ ఎఫెక్ట్తో city MLA Anil Narasaraopet shift అవ్వాల్సి వచ్చింది. సిటీ ఎమ్మెల్యే ప్రమోషన్ పేరుతో నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి అయ్యారు. అక్కడ బీసీ లెక్కలు, సిటీలో సర్వే నివేదికలతో అనిల్కు స్థానచలనం తప్పలేదని చెప్తున్నప్పటికీ దాని వెనక వేమిరెడ్డి హస్తం ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. రానున్న ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి వేమిరెడ్డి సూచించిన అభ్యర్థే పోటీలో ఉంటారని అందరూ భావించారు. దానికి తగ్గట్టే అక్కడ పోటీకి తన భార్య Vemireddy Prashanthi Reddy, Madina watch company owner Imtiaz పేర్లు సూచించారని. అయితే ఆ ప్రతిపాదనలు పక్కన పడేసింది వైసీపీ పెద్దలు. ఎవరు ఊహించని విధంగా నెల్లూరు డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ పేరును అభ్యర్థిగా ప్రకటించారు. ఖలీల్ అహ్మద్ అభ్యర్థిత్వం కోసం తెర వెనుక తతంగం నడిపించింది అనిలే అంటున్నారు. ప్రస్తుతం ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి అనిల్ సూచించిన వ్యక్తి కావడం జిల్లా వైసీపీ శ్రేణులకు పెద్ద షాక్ తగిలింది. వాస్తవానికి నెల్లూరులో పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటుంది ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డే కనుక వచ్చే ఎన్నికల్లో ఆయన సూచించిన వ్యక్తికే టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. తన భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టికెట్ ఇవ్వాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేసిన ప్రతిపాదనను పక్కన పెడతారని ఎవరూ ఊహించలేదు. నెల్లూరు సిటీ సీటు తాను సూచించిన వ్యక్తికే అవకాశం ఇవ్వాలని పట్టుబట్టిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఖలీల్ అహ్మద్ పేరు జాబితాలో ప్రకటించడానికి అరగంట ముందే చెప్పిందట వైసీపీ అధిష్టానం. అనిల్ పంతం నెగ్గించుకోవడం పైన వేమిరెడ్డి రియాక్షన్ స్పష్టంగా కనపడుతుంది. తన మాట చెల్లుబాటు కాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆయన పార్టీ నేతలకు, కార్యకర్తలకు టచ్లోకి లేకుండా వెళ్ళిపోయారు. ఆయన కుటుంబ సమేతంగా చెన్నైకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అధిష్టానం పెద్దలు కాంటాక్ట్ చేద్దామంటే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశారట. ఎన్నికల ముందు వేమిరెడ్డి అలా అలకపాన్పు ఎక్కడంతో జిల్లా వైసీపీ నేతల్లో లేనిపోని భయాందోళనలు కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఏం చేస్తారో? నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలో రాజీ పడి సమన్వయంతో ముందుకు సాగుతారా, లేక గత ఎన్నికల్లో పలువురు అభ్యర్థులకు ఆర్థిక అండదండలు అందించిన ఆయన ఈసారి సహకరిస్తారా అన్న చర్చలు మొదలయ్యాయి. అది కాకపోతే తనకు జరిగిన అవమానంతో వేమిరెడ్డి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా జరుగుతారా, అసలు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తారా అన్న చర్చతో నెల్లూరు జిల్లా వైసీపీ శ్రేణులు తెగ టెన్షన్ పడిపోతున్నాయి. మరి వైసీపీ పెద్దలు వేమిరెడ్డిని ఎలా సముదాయిస్తారో, వేమిరెడ్డి వర్సెస్ అనిల్ పంచాయతీకి ఎలా తెరదిగుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.